Mallesh, నేను మీ అందరికీ సుపరిచితుడిని. నా పేరు లద్దిక మల్లేష్. నేను అందరికీ మీకు సుపరిచితుడిని. గత 16 సంవత్సరాల క్రితం ఆర్ కృష్ణ గారి చుట్టుపక్కల ఏ మీటింగ్ పెట్టినా నేను వెళ్ళి ఆయన చేస్తున్నటువంటి బీసీలకు సేవలకు ఆకర్షితుడినయ్యి సంఘంలో ఒక సామాన్యుడిగా నేను చేరాను. అలాగే కృష్ణయ్య గారు కూడా నన్ను గుర్తించి రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు అప్పచెప్పారు. ఈ రోజున అనేక కార్యక్రమాలు చేశారు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండగా. ఈ రోజున నన్ను రాష్ట్ర అధ్యక్షులు నాగేశ్వర యాదవ్ గారు, అలాగే రాష్ట్ర ఇన్ఛార్జ్ నూకాలమ్మ గారు నాకు యువజన విభాగం అధ్యక్షుడిగా ప్రకటించినందుకు ధన్యవాదాలు తెలుస్తూ, వాళ్ళు నా మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేయనని, సంఘాన్ని బలోపేతం చేస్తానని, అలాగే ఆర్ కృష్ణయ్య గారు ఆశయ సాధన చట్టసభల్లో బీసీలకు 50% రిజర్వేషన్లకు ఏదైతే పోరాటం చేస్తున్నారో ఆయన ఆశయ సాధనకు రాష్ట్రంలో అంతా కూడా మేము యువజన తరపు సంఘం తరపు కృషి చేస్తామని తెలియజేస్తూ.
మిత్రులందరికీ నమస్కారం అండి. నా పేరు ఎలగాల నూకనమ్మ యాదవ్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జిగా ఉన్నాను. గత 45 సంవత్సరాలుగా సుదీర్ఘ పోరాటాల మా జాతీయ నాయకుడు, అలాగే మా రాష్ట్ర అధ్యక్షుడు, మా అందరి రాష్ట్ర బాడీ సుదీర్ఘ పోరాటాల ఫలితంగా బీసీలు ఖచ్చితంగా ముందుకెళ్లారు, చైతన్యవంతులయ్యారు, అభివృద్ధి చెందారు. ఇక కావాల్సింది రాజకీయ చైతన్యం అనుకున్నాం. ఆ రాజకీయ చైతన్యం కూడా దాదాపుగా 50% సాధించినటువంటి చరిత్ర జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ శాఖది. ఈ రోజున ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు మా రాష్ట్ర అధ్యక్షుడైన why Nageswararao గారిని, మా రాష్ట్ర బాడీని, మమ్మల్ని అందరినీ కూడా పిలిచి, మీరందరూ కూడా ఈ ఒక్కసారి కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వండి, ఖచ్చితంగా బీసీలకి మంచి చేస్తాం, న్యాయం చేస్తాం అని చెప్పి మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం ఈ రోజున ఈ ప్రభుత్వంలో సుమారుగా 8 మందికి ఎంపీలుగా బీసీలకు అవకాశం ఇచ్చారు, 40 మందికి ఎమ్మెల్యేలుగా అవకాశం ఇచ్చారు, అలాగే 8 మందికి మినిస్టర్లుగా అవకాశం కల్పించిన చరిత్ర కూటమి ప్రభుత్వానికి.